ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. అపోస్తలుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి రోమీయుల పత్రిక ఆరవ అధ్యాయము మూడవ వచనం నుంచి నాలుగవ వచనం వరకు. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితిమని మీరెరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల మృతులలో నుండి ఎలాగో లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితే. ప్రియ దేవుని బిడ్డలారా, బాప్తిస్మమును గూర్చి ఎరగాలని, అనగా అందులోని అంతరార్థాన్ని తెలుసుకోవాలి అని అపోస్తలుడైనటువంటి పౌలు గారు రోమా సంఘానికి రాస్తున్నారు. నేడున్న క్రీస్తు సంఘాలకు కూడా అది వర్తిస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుడు నరుణ్ణి తన స్వరూపమందు సృజించాడు. నరుడు అంటే ఇక్కడ ఆదా. దేవుడు ఆదామును ఆయన ప్రతినిధిగా భూమిని ఏలుటకు సృష్టికి కిరీటముగా సృజించారు మరియు దేవుని సహవాసములో ఉండుటకు సృజించారు. ఇంత గొప్ప మహిమ దేవుడు మనిషికి అనుగ్రహించాడు. కానీ ఆదాము దుష్టుని సహవాసములోనికి వెళ్ళిపోయి దుష్టుని ఆరాధనకు లోబడి పాపములో పడిపోయినాడు. దేవునికి అవిధేయుడై దేవుని సహవాసమునకు దూరమై ఆయన సహవాసములో జీవించుట అనే భాగ్యాన్ని పోగొట్టుకున్నాడు. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై వచనం మనం ఇలా చదువుతాం. మరియు ఆయన, ఆయన అనగా దేవుడు, నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకడు అని. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా పాపములో పడిపోయినటువంటి మనిషి పరిశుద్ధుడైన దేవుణ్ణి చూచి బ్రతకని పరిస్థితిలోనికి వెళ్ళిపోయాడు. ఇంకా వివరముగా మనం తెలుసుకోవాలి అని అంటే అపోస్తలుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనములో ఇలా రాసు, ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. ఈ లేఖనాలను బట్టి చూస్తే పాపము చేసి దేవుని సహవాసమును పోగొట్టుకున్న మనిషి మరణమును కొని తెచ్చు. అందరూ పాపము చేసి నరక పాత్రులయ్యారు. అయినా దేవుడు తన సృష్టికి కిరీటముగా ఉన్న మనిషిని ప్రేమించుచునే ఉన్నాడు. ఆయన త్రోసివేయలేదు. కానీ విమోచనను మరియు విడుదలను గూర్చినటువంటి వాగ్దానము మనిషికి చేసినాడు. ప్రియమైనటువంటిది రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం ఇలా చదువు, పాపులైన మనుష్యులను వారి పాపముల నుండి పరిహరించి పరలోకములో చేర్చడానికి ఆయన కృప అపరిమితముగా విస్తరించెను అని చదువుతున్నాం. ఆయన కృప అపరిమితముగా విస్తరించి అని చదువు. కావున దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపం. తాను తన స్వహస్తాలతో నిర్మించినటువంటి మనిషిని, నరుణ్ణి ఆయన ప్రేమిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుడు, తనకు దూరంగా పారిపోయినటువంటి మనిషిని తిరిగి ఆయన హక్కును చేర్చుకోవాలని విమోచనకు సంబంధించినటువంటి, విడుదలకు సంబంధించినటువంటి వాగ్దానం చేస్తున్నట్టుగా మనం చూస్తాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును మన కొరకు ఇచ్చాడు ప్రియుల. ఎందుకంటే ఆయన మనుషులను ప్రేమిస్తూ ఆయన మానవాళి విమోచన నిమిత్తము మరణించాడు. మన పాపం పరిహరించుట కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ప్రియమైనటువంటి దేవుడు బిడ్డ, అపోస్తుల కార్యము రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనములో అపోస్తుల చేత సువార్తను విన్నటువంటి ఆనాటి ప్రజల హృదయములు నొచ్చుకున్నారు. నొచ్చుకుని, సహోదరులారా, మేమేమి చేతుమని అపోస్తులను అడిగారు. అప్పుడు పేతురు లేచి వారికి ఇలా తెలియజేస్తూ, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాట విన్నటువంటి అనేకులు సంఘములో చేర్చబడినట్టు చూస్తాం. మనము కూడా సువార్తను విన్నా, విని బాప్తిస్మం పొందినా కనుక బాప్తిస్మమును గురించి పూర్తిగా తెలుసుకోవాలి దేవుని బిడ్డ. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం మూడవ వచనం నుండి పదకొండు వచనం వరకు చదివితే అక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు గారు బాప్తిస్మం యొక్క ప్రాముఖ్యతను గురించి వివరిస్తూ ఉన్నారు. బాప్తిస్మం పొందిన వ్యక్తి యేసుక్రీస్తుతో మరణించిన వాడై ఆయనతో కలిసి ఒక నూతన జీవి జీవములోనికి పిలువబడ్డాడు. మనలో ఉన్న అవిధేయుడైన పాత ఆదాము పాతి పెట్టబడాలి. ఇప్పుడే మనం కొత్త జీవములోనికి మారుటకు సాధ్యపడుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బాప్తిస్మం అనే మాటకు అర్థం ముంచుట. ముంచుట అనేది పాతి పెట్టుటకు సూచన. ఎవరిని పాతి పెడతారు? మరణించిన వారినే పాతి పెడతారు. మనము కూడా పాపం విషయములో చనిపోయి పాతి పెట్టబడాలి ప్రియ దేవుని. మన పాత రోత జీవితానికి, దుష్ట దుర్మార్గపు క్రియలకు చనిపోయి పాతి పెట్టబడాలి. మీరు చూశారు కదా, చనిపోయిన శవము ఎందుకు పాతి పెడతారు? కనబడకూడదని పాతి పెడతారు. కనబడితే ఏంటి ప్రాబ్లం? కనబడితే ప్రాబ్లం ఏంటంటే శవము గనక పాతి పెట్టబడకపోతే అది దుర్వాసనకు. అలాగే అలాగే మన పాత జీవితం కనబడితే కంపుకొంటుంది ప్రియమైన దేవుడు. అందుకే కనబడకుండా పాతి. అప్పుడు క్రీస్తు నందు నూతన సృష్టిగా మనం మారు. మన పాత స్వభావం సిలువ వేయబడాలి. కాబట్టి ఆ పాత స్వభావం ఏమాత్రము కనపరచక పాతి పెట్టిన అనుభవం కలిగి మన ప్రవర్తన మారాలి ప్రియ దేవుని బిడ్డ. అందుకే ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేను వచనములో పౌలు గారు ఇలా రాస్తున్నారు, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములో ఎదుగుదము. ప్రేమ కలిగి సత్యం.
సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండు, క్రీస్తులా బ్రతుకుట, క్రీస్తును ధరించుకొని బ్రతుకు. మనం అన్ని విషయములో ఎదగాలి అని అపోస్తులైనటువంటి పౌలు గారు రాస్తున్నారు ప్రియమైనటువంటి దేవుడు. మరియు ఎఫెసీ పత్రిక అదే నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై నాలుగు వరకు చదివినట్లయితే, కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని అంటున్నారు. వదులుకోవాలి, మునుపటి ప్రవర్తన వదులుకోవాలి, మోసకరమైన దురాశ వదులుకోవాలి. ప్రియమైనటువంటి మీ చిత్త వృత్తి యందు నూతన పరచబడిన వారై పాత ఆదాము నుండి మనం కొత్త ఆదాములోనికి మారిపోవాలి. పాత ఆదాము ఆదామైతే, ఆదాము లక్షణాలైతే కొత్త ఆదాము యేసుక్రీస్తు ప్రభు ఆయన గుణగణాలలోనికి మారిపోవాలి. పాత ఆదాము అవిధేయుడు, కొత్త ఆదాము విధేయుడు, యేసుక్రీస్తు తండ్రికి విధి. ఆయన మన మార్గదర్శి, ఆయన మన మాది. నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి దేవుడు. ఇంకొక వచనాన్ని కూడా మనం చూద్దాం దేవుని బిడ్డలారా. కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిది వచనము నుంచి పదకొండు వచనాలు, పదే వచనాల వరకు. ఒకనితో ఒకడు అబద్ధమాడడు, ఎలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నాం. మనం క్రీస్తులో నవీన స్వభావాన్ని ధరించు నూతనంగా మార్చబడ్డాం. క్రీస్తులో ఉన్నటువంటి వారు, క్రీస్తును ధరించినటువంటి వారు, క్రీస్తులోనికి బాప్తిస్ము తీసుకొని క్రీస్తు మరణ అనుభవాన్ని పొంది క్రీస్తు పునరుత్థానములో పాలిభాగస్తులమైనటువంటి మనందరము కూడా ప్రియ దేవుని బిడ్డలారా, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండు వచనములో ఉన్నటువంటి ఆత్మ ఫలాలను కలిగి ఉంది. అవేంటో తెలుసా? ప్రేమ కలిగి ఉండాలి, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆత్మీయ ఫలాలు మనం కలిగి ఉండాలి. క్రీస్తు తిరిగి వచ్చినప్పుడు క్రొత్తగా సృష్టించబడినటువంటి వారు నిత్య జీవములోనికి ప్రవేశిస్తారు మరియు దేవుణ్ణి చూస్తారు. దేవుని మాటలు దీవించునుగాక. ఆమేన్.